నమస్కారం అయ్యా దాండా నమస్కారం సర్పంచ్ గారు అలాగే మ్యాటర్ ఏంటి అదిగా సర్ప గారు సర్పంచ్ సర్లేండి ఏ పంచాయితీ ఏం కానీ ఇప్పుడు నేను నలుపు కదా నా పెళ్ళం కూడా నలుపు కదా మాకు పుట్టే పిల్లలు కూడా నల్లంగా పుట్టాలి కదా మరి ఇప్పుడు ఈడు తెల్లంగా దొర మాదిరిగా పుట్టాడు కాబట్టి ఈ నాకు పుట్టలేదు నాకు ఈడాకులు ఇప్పించమని అడుగుతున్నాడు అండి ఈ నల్లోడు అవునయ్యా ఈ తప్పుడు దాంతో నేను ఇక కాపురం చేయలేనయ్యా ఏమే ప్రమాణ సాక్షి నాకు ఏ పాపం తెలియదయ్యా ఈ బిడ్డ ఎడుగు పుట్టినాడే ఏంట్రా అయ్యి అడుగుంటాడు గ్యారంటీ గా నల్లాడు పుట్టినాడు కాదు ఏంటి ప్రూఫ్ ఎందుకంటే మీరు పుట్టారు మీ పెళ్ళం గారు పుట్టి కాబట్టే కదా మీ ఇద్దరికి పుట్టిన పెళ్ళాడు పుట్టిగా పుట్టాడు అలా కాకుండా నాలా అందమైన కళతో పుట్టాడు అనుకోండి అప్పుడు మీరేమనుకుంటారు నా కళ్ళు తెరిపించావు ఇప్పుడు చెప్తాను తీర్పు రామలక్ష్మి నా బిడ్డ నీకు పుట్టిందే కానీ వాడికి పుట్టినోడు మాత్రం కాదు అమ్మాయి గడప మార్చావు దూకా రంగు మార్చావు చెప్పు ఎర్రడు వీడి అసలు తండ్రి ఎవరు చెప్పు నీతో అక్రమ సంబంధం పెట్టుకున్న తప్పుడు కదా ఎవరు చెప్పు కళ్ళ ముందున్న సాక్ష్యాల్ని బట్టి ఈ గోవింద్గాడి పెళ్ళం పతిత మీ తీర్పు తప్పు తప్పు ఈ రమన్నా నువ్వా చూడలేదు రామలక్ష్మి రంకుది కాదు రామాయణంలో సీతంత నీతి మంత్రాలు నీతి మంత్రాలు అయితే ఎర్రబిడ్డ ఎలా పుడుతుంది వరి మొక్కలు నాటితే ఒడ్లే పండుతాయి గోధుమలు పండవు అగ్గి పెట్టే అగ్గిపుల్ల రాసుకుంటే అగ్గే పుడుతుంది నీరు కారదు అంత ఎందుకు వీడి అబ్బా వీడి అమ్మ బండ ఈ రెండు బండలకు పుట్టింది ఓ చిన్న సైజు కొండ అంతేగాని తొండ పుట్టదు నల్లదానికి నల్ల ఒడికి నల్లబిడ్డే పుట్టి తీరుతుంది ఎర్రబిడ్డ పుడుతుందని రుజువు చేస్తే ఈ సమరపల్లారెడ్డి కండువా నువ్వు బుధమే వేసుకుని తీర్పులు చెప్పు నేను వచ్చి కూర్చుని వింటాను నువ్వు వేసుకున్న కిళ్ళిలో తమలపాకు ఏంటి ఆకుపచ్చ సున్నం తెలుపు వక్క నలుపు ఈ మూడు కలిపి నువ్వు ఊసిన రంగు ఎర్రపు ఆకు వక్క సున్నం కలిపి తింటే నోరు ఆకుపచ్చో తెలుపో నలుపో కావాలే కాని ఎరుపెలా అయింది సమరపుల్లా రెడ్డి గు తీరు పెట్టినది కాకి కూడా ఈ కనిపించే వందల వేలాది ఎకరాలు మావే ఇక్కడ నుంచే మా అధికారం ప్రారంభమవుతుంది అహంకారం తలెత్తుతుంది విడాకులు తీసుకున్న వాళ్ళకి మరణాలు ఇచ్చినట్టుగా విడిపోయిన చేతికి ఎక్కడాడుస్తున్నాడు ఈ సర్పంచ్ రేపు చూపెట్టరా బంజరు ఆడ చేతితో చూపెట్టే చూడండి దాకా గన్నులు ముద్దు పెట్టుకుని జై జవాన్ అన్నట్లుగా రేపటి నుంచి ముద్దు పెట్టుకుని జై కిసాన్ అంటూ మళ్ళా దిగండి అక్కడ అక్కడ ఎలా చేస్తారండి వ్యవసాయండి జోకులేమాకండి మీ అన్నయ్య మంచు కొండలోకి పాకిస్తాన్ ని వెరగొట్టొచ్చినాడు ఈ చిన్ని కొండను పిండి కొట్టలేడా దీంట్లో బంగారం పండించలేడా పండించగలడు నా కాన్ఫిడెన్స్ నాకుంది జై జవాన్ జై కిసాన్ పోనీ అటువైపు ఖాళీగా ఉంది అది వచ్చుగా ఇవ్వకూడదు అక్కడ ఎయిర్పోర్ట్ వస్తుంది ఏంటి విమానాశ్రయం బస్సు లేరా నీ ఊళ్ళో ఎయిర్పోర్ట్ ఎలా కడతారండి ఏ కట్టకూడదా పల్లెటూళ్ళు విమానాలు దిక్కకూడదా పల్లెటూళ్ళు పట్టు కొమ్మలు అంటారు కొమ్మలు కొమ్మలు అవి ఉండిపోవాలా చెట్లు అవ్వకూడదా కాయలు కాయకూడదా పళ్ళు పండకూడదా మనకు లేనివి కళలు కడడం తప్పు కదా ఇప్పుడు మా ఆవిడ ఉంది చండాలంగా ఉంటుంది కానీ రంభను కాజులను ఐశ్వర్యరాయను కళలు కని కాపురం చేస్తుంటాను కళలు కడంలో తప్పలేదు కదా అలాగే ఇక్కడ ఎయిర్పోర్ట్ రావాలని కనడ కంటాం నా కళ నే కంటాం పోనీ ఇటు పక్క ఇవ్వచ్చుగా అస్సలు కుదరదు అక్కడ హార్బర్ వస్తుంది రబ్బరా వాడరేవు సముద్రమే లేని చోటికి వాడరే వాళ్ళ వస్తుంది లేకపోతే తెచ్చుకుంటాం ఇంతకు ముందు మన స్వతంత్రం ఉందా తెచ్చుకోరా అలాగే సముద్రాన్ని కూడా తెచ్చుకుంటాం ఎరా వెరీ సముద్రం తెప్పిస్తే వచ్చేది కాదు సృష్టితో పాటు పుట్టేది పిచ్చి పిల్ల ఐదు వందల రూపాయల దొంగ నోట్లు సృష్టితో పాటు పుట్టినయా మధ్యలో మనం పుట్టించుకున్నాం అలాగే సముద్రం కూడా పుడుతుంది అయినా ఎకరాల భూమి కోసం దొంగోడ్ని పోలీసు కూడా అడిగినట్టు క్వశ్చన్ అడుగుతున్నారు అసలు నువ్వు సైనికుడు కార్గిల్ వీరుడు కాదు అంటాను కరీంనగర్ లో కానిస్టేబుల్ కానిస్టేబుల్వి అంటాను మందు పాత్ర పేలితే చెయ్యి పోగొట్టుకుని ఈ పొలం కోసం డ్రామా ఆడుతున్నావు అంటాను నువ్వేమంటావు మా దగ్గర సర్టిఫికెట్ ఉంది పుట్టించారేమో ఈ మధ్య స్వాముని నోట్లోంచి లింగాల్ని చేతిలోంచి ఊదిని పుట్టిస్తున్నారుగా మీరు కూడా అలాగే పుట్టినట్టుగా అయితే నేను కార్గిల్లో యుద్ధం చేసి వచ్చినట్టు ప్రూవ్ చేసుకోవాలంటావు తప్పదు వేరే దారి లేదా లేదు ఐబాబే మా గురుదారేదే నిండగతోడు కనిపిస్తాడు పప్పు తెచ్చిపోయేదైతే ఇంకా పోలా మొఖాన్ని నీళ్ళు కొట్టి చేరుకుంటాడు ఆ అదే కార్గిల్ దెబ్బంటేలా అనమాట ఇప్పుడు చెప్పు నేను మారు వేషంలో ఉన్న అల్లూరు సీతారామరాజు మీ కళ్ళల్లో అగ్ని పర్వతాలు రగులుతున్నాయి మీ గుండెల్లో వజ్రాయుధం కనిపిస్తుంది ఈ పర్సనాలిటీలో మీరు పల్నాటి సింహములా ఉన్నారు ఈ ఊరికి మీరే మొనగాడు కార్గిల్ యుద్ధంలో మహావీర చక్ర కూడా మీది ఇప్పుడు చెప్పు నా పొలం ఎక్కడుంది ప్రస్తుతం నన్ను మీరు మీ పొలంలోనే పాటి పెట్టారు ఈ పొలం అంతా మీదే కార్గిల్ వీరా నేను బయటికి ఎలా రావాలో చెప్పండి ఏముంది మెరక తాడు కట్టేసి ఆ గుర్రబండి చేత లాగించేసాయి చౌదరా బుచ్చి చౌదరా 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 కార్గిల్ చౌదరి గారిని బయట నుంచి సస్పెన్స్ మెయింటైన్ చేస్తావా నన్ను మళ్ళీ ఇక్కడ దాకా భూమిలోకి కప్పిద్దామనే అయ్యా కార్గిల్ చౌదరి గారు లోపలకి రండి కూర్చోండి కూర్చోండి జై జవాన్ జై కిసాన్ మీరు భారత మాత సార్ భారత పిత కాగితో కబృతి ఏకలా వచ్చి వాలేవండి కదా అయ్యా మరో అగ్ని పర్వతం కల్చడానికి రాలేదు కదా అబ్బే అదేం లేదు పొలానికి నీళ్లు అందక నాగలి కూడా దిగినట్టుంది ఓహో అసలు ఆ ఊళ్ళో ఉంటమే ఇబ్బందిగా ఉంది పొలం అమ్మి పెడితే ఎక్కడికైనా వెళ్ళిపోదామని సరైన సమయంలో తెలివైన నిర్ణయం తీసుకున్నారు అక్కడ దోమకాటు కార్గిల్ ఎండొచ్చే మీరు వెళ్ళి దోమ కొట్టక ముందు స్నానం చేస్తా మటన్ తో మీల్స్ చేస్తా మా ఆవిడతో డాన్స్ చేస్తా అంటే ఊరికి మాత్రం ఏమి చేయనంటారు చేస్తాం ఉరుము ఉమితే మెరుపు మెరిస్తే వాళ్ళకి అన్ని చేస్తాం ఉరుములు మెరుపులా ఉరుములు వాటర్ కి మెరుపులు కరెంటు కి మెరుపుతో కరెంటా ఏ పుట్టదా వేరుతో పెట్రోల్ పుడుతుందని ఊహించామా కారులో బాంబు పేలుతుందని కలకన్నామా ఇంకా అర్థం కాలేదా సిగరెట్ సిగరెట్ తాగితే పొగొస్తుంది పొగ పొంగితే మేఘం అవుతుంది మేఘం పొంగితే వాన అవుతుంది వాన పొంగితే వాగు అవుతుంది వాగు పొంగితే వరద అవుతుంది వరద ఇంకితే బురద అవుతుంది బురదలోంచి కామలం పుడుతుంది అలాగే మెరుపులోంచి కరెంటు పుడుతుంది దాని ఊరి ప్రజలకు ఉచితంగా పప్పు బెల్లాల పంచినట్టు పంచుతా చాలా అసలు కరెంటు చాలా వివరంగా చెప్పారు వాటర్ గురించి కూడా వద్దులే అయితే ఇక మేము అంటారు హండ్రెడ్ పర్సెంట్ వేస్ట్ సంవత్సరానికి ఒకసారి పడే వాన జల్లులో స్నానం చేసే గుడ్లండి వాళ్ళు ఏదో ఉన్నాయి కదా జనా పేర్లు రాసుకోవడం తప్ప ఆ ఊరు కుక్కలు కూడా వాళ్ళు అంటే ఆ ఊరు జనం కుక్కల కంటే హీనం అన్నమాట పందుల కంటే నీచమైన మనుషులని ధైర్యంగా చెప్పగలను పెంట మీద వాళ్ళే కంటే మురుగు మీద వాలే దోమల కంటే పాచిపోయిన అన్న మీద వాళ్ళే పురుగుల కంటే నీచమైన వాళ్ళు అని ఎప్పటికీ అనుకోవద్దు నా గ్రామం కోసం నా ప్రాణాలు అర్పిస్తా నా ఊహల్లో అది మరో ప్రపంచం నా కళల్లో అది ప్రేమ నగర రాజకీయాలకు అతీతంగా అనపర్తి వనపర్తి కనపర్తిని మించిన పుట్టపర్తిని చేస్తా ప్రతి ఇంటిని ఒక శబరిమల చేస్తాను ప్రతి వ్యక్తిని ఒక స్వామి అయ్యప్పను చేస్తాను స్వామి కార్గిల్ వేరా వెళ్ళిపోతున్నారా మీరుంటే బెటర్ ఏమో మరి ఇందాక మమ్మల్ని అందరినీ కుక్కలన్నావు అది వాడి ఫీలింగ్ అయ్యప్ప మురుగు మీద దోమలన్నా అది వాడి మనసులోని మాట అయ్యప్ప పాచపోయిన మీద ఏదలన్నా అది వాడు అన్నాం అనుకున్న మాట ఇది మీ ఫీలింగ్ చాలా స్ట్రాంగ్ గా ఉంది మాకు తాగడానికి మంచి నీళ్ళు లేవు మాకు కరెంటా లేకపోతే నీకు టీవీయా